मंगल समात्राला भारतीय प्राचीन सांस्कृतिक सांप्रदायिक परंपरा ప్రజల విశ్వాసానికి ప్రతికగా మానవ কল্যাণకు ప్రజలందరూ కూడా కలిసి మెలిసి జల్లడి వినించి బాధ్యం కలగాలని చెప్పి కోట్లాది మంది పేరు తెలంగాణ రాష్ట్రంలో చిన్న చిన్న పల్లెని ఉండే పట్టణాలలో ఉండే కావచ్చు ఈ మధ్యకాలంలో గేటెడ్ కమిటీ అపార్ట్మెంట్స్ కాలనీలలో కూడా అమ్మవారికి బోధించబడినటువంటి సంప్రదాయ జరుపుకున్నది ఈ శుభకాలంలో ఈ అమ్మవారి బోనాల పండుగ సందర్భంగా యావత్ ప్రజానికానికి నేను శుభాకాంక్ష ప్రతి సంవత్సరం అమ్మవారికి కోట్లాది మంది ఆడబిడ్డలు ప్రతి తెలంగాణ ఇల్లు ఆలబిడ్డలి మర్యాదగా తీసుకొని వారికి గొప్పగా గౌరవించిన సాంప్రదాయాలు అవకాశం ఏ దేశంలో స్త్రీల గౌరవస్థలో ఏ దేశంలో స్త్రీ పూజ ఆ దేశం గొప్పగా వినసని చెప్పి ఆడబిడ్డల ఆశీర్వదని కోరుకుంటున్నాం ఇలా ఆడబిడ్డల్ని ఇళ్ళలో పొందపరుచుకొని వీళ్ళ గౌరవించిన సాంప్రదాయం తెలంగాణ ప్రజల్లో వందల సంవత్సరాలు కొనసాగుతారు ఎంత టెక్నాలజీ వచ్చినా ఎన్ని మార్పులు జరిగినా కూడా ప్రజల విశ్వాసాన్ని ప్రజల యొక్క ఆచారాలని ప్రజల కట్టుబాట్లని ఇవాళ ఎవరు కూడా ఆపలేదు అనుకుంటే ఈ సందర్భంలో నాకు అర్థమవుతా ఉన్నాం నేను ప్రజానికానికి విలంబ విజ్ఞప్తి చేస్తున్న మన సాంప్రదాయం మన ప్రాచీన నాగరికత మన విశ్వాసాన్ని సమున్నతంగా నిలబడంతో అందరూ కలిసికట్టుగా భేదభావ కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రజ మీ అందరికీ కూడా శుభాకాంక్ష చేస్తూ సెలవుస్తున్న భారత్ మాతాకి